సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోలకు ఎంతో మంది అభిమానులు ఉంటారు. కానీ కొంతమంది అభిమానులు మాత్రం వారు హీరోలపై ఉన్నటువంటి ప్రేమను ఎన్నో రకాలుగా వ్యక్తం చేస్తూ ఉంటారు. కొంతమంది వారి హీరోల పేరును టాటూ వేయించుకుంటే, మరికొంతమంది వారి యొక్క బైకులపైన, అదేవిధంగా వారి యొక్క వాహనాలపైన, ఇతర వాహనాలపైన కూడా వారి యొక్క ఫోటోలను వేయించుకొని అభిమానాన్ని చాటుకుంటారు. మరికొంతమంది వారి యొక్క పేర్లను, అదేవిధంగా వారి యొక్క పేర్లతోటి నానా రకాల ట్రస్టులను ఏర్పాటు చేసి వారు ఎన్నో వినూతన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ తాజాగా ఓ వ్యక్తి మాత్రం యంగ్ టైగర్ ఎన్టీఆర్ పై తన అభిమానాన్ని చాలా వెరైటీగా వ్యక్తపరిచారు. అభిమానం కలకాలం నిలిచేలా అణు అణువున తన అభిమాన హీరో పేరు కనిపించేలా చేశాడు. ఇంతకీ ఆయన చేసిన పని చూస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఎన్టీఆర్ అభిమాని కావాల్సిందేనంటూ, అదేవిధంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా అతనికి సెల్యూట్ చేస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ సినిమా ఇండస్ట్రీలో ఎంతో బ్యాక్గ్రౌండ్ ఉన్నా కానీ చాలా కష్టపడి పాన్ ఇండియా స్టార్ హీరోగా ఎదగడం జరిగింది. అలాంటి ఎన్టీఆర్ గారు దేశవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులు ఉన్నారు. అందులో ఓ అభిమాని చేసిన పని ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇంతకీ ఆయన ఏం చేశారంటే, తాను ఇల్లు కట్టుకోవడానికి ఇటుకలు తెప్పించుకున్నారు. అయితే అవి మామూలు ఇటుకలు కావు. ఆ యొక్క ఇటుకల పైన ఎన్టీఆర్ పేరు చెక్కబడి ఉన్నది. అలా ప్రతి ఇటుక పైన ఎన్టీఆర్ పేరును స్పెషల్ గా వేయించుకున్నారు. ఈ విధంగా ఎన్టీఆర్ పై అభిమానాన్ని చాటుకున్నారు ఆ యొక్క అభిమాని. ఆ యొక్క వ్యక్తి రాయలసీమకు చెందిన వ్యక్తి అట. ప్రస్తుతం ఆ యొక్క ఇటుకలు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారాయి. దీంతో నెటిజన్లు రకరకాల కామెంట్లు పెడుతూ ఉన్నారు. ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు కొరటాల శివ దర్శకత్వంలో దేవరా చిత్రం షూటింగ్ లో బిజీగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ యొక్క చిత్రం యొక్క షూటింగ్ గోవాలో జరుగుతున్న సంగతి కూడా అందరికీ తెలుసు. గోవా షెడ్యూల్ కంప్లీట్ చేసుకుని తిరిగి హైదరాబాద్ పయనమవుతూ ఉన్నారట మరి యంగ్ టైగర్ ఎన్టీఆర్.